నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సంకల్ప ఫర్టిలైజర్ దుకాణంలో తాడూరు మండలంలోని చెర్లేటికాల గ్రామానికి చెందిన రైతులు నకిలీ వరి విత్తనాలను కొని నష్టపోయారు. శుక్రవారం జిల్లా వ్యవసాయ అధికారులు, వ్యవసాయ సంచాలకుల అధికారులు తంగెలవాసు, మండల వ్యవసాయ అధికారి ఏవో రాజు గ్రామానికి వెళ్లి నష్టపోయిన వరి పంటను పరిశీలించారు.
నిన్న మనకు ఫిర్యాదు అందిందండి. దాని ప్రకారం దాన్ని పురస్కరించుకొని ఇవాళ నేను, మా మండల వ్యవసాయ అధికారి గారు ఇద్దరం, తర్వాత మా విస్తరణ అధికారి కిరణ్ గారు ఇక్కడికి ప్రాథమికంగా క్షేత్ర పరిశీలనకు వచ్చాము. దాంట్లో మొదటగా అయినటువంటి తల్లికర్ని ఇప్పుడు శంభయ్య క్షేత్రంలో పరిశీలించడం జరిగింది. మిగతా 5 రైతుల క్షేత్రాలకు వెళ్ళి క్షేత్ర పరిశీలన చేసిన తర్వాత శాస్త్రవేత్తల బృందాన్ని కూడా మళ్ళా ఈ మొత్తం అన్ని రకాల పరిశీలన తీసుకొచ్చిన తర్వాత ఒక పూర్తి నిర్ధారణ చేయడం జరుగుతుంది శాస్త్రవేత్తల బృందం.
ఆర్ఎన్ఆర్ రకం రామకృష్ణ సీడు.
ఏడ తీసుకున్నావు?
సంకల్పల.
ఏడ సంకల్ప?
నాగర్ కర్నూలు సంకల్ప, పుల్లారెడ్డి ఆపోజిట్.
ఎంత అయింది ఎకరాకి? ఎంత అయింది నీకు సాగు చేయనీకే?
సాగు చేయడానికి 30,000 అయింది.
ఎన్ని ఎకరాలు వేసినావు?
4 ఎకరాలు.
ఏమంటున్నాడు ఆయన ఫర్టిలైజర్ షాప్ ఆయన?
ఇంకా ఆయన సారోళ్ళని తోలుకురమ్మన్నాడు, సారోళ్ళని తోలుకొచ్చిండు, చూస్తున్నాం.
ఇది ఇంతకుముందు ఎప్పుడైనా వేసినావా? ఇదే మొదటిసారి వేయడం ఇది మీరు?
ఇంతకు ముందు వేసినాం, ఎకరాకి 25 క్వింటాలు వచ్చింది. అది ఎకరాకి అంటున్నా.
ఏది?
ఈ నార వేసిన
ఈ నార వేయలేదు, వేరే విత్తనాలు తెచ్చినాం, వేరే సీడ్ తెస్తే నిత్యాన్ని తెచ్చినాం, అప్పుడు 25 క్వింటాలు వచ్చింది.
అయితే మీకు ఫర్టిలైజర్ షాప్ అయినా ఇదే తీసుకుంటే బాగుంటుందని చెప్పిందా, లేక మీ అంతకు మీరు తీసుకున్నారా పోయి?
మేమే తీసుకున్నాం, కానీ ఆయన చెప్పిండు బాగానే వస్తుంది పంట, ఏం కాదని చెప్పిండు.
మీకు దీని గురించి ఎవరు చెప్పింది ఫస్ట్? ఇది బాగుంటుంది, ఇది రామకృష్ణ తీసు బాగుంటుంది ఎవరు చెప్పింది మీకు?
ఎవరేం చెప్పలే, అందరు తెస్తుంటే జనాలు మేము పోయి తెచ్చుకున్నాం, ఎవరేం చెప్పలేదు, తెచ్చుకున్నాం. ఈ ఆయన బాగానే వస్తుంది పంట, ఏం కాదు, పంట రాకుంటే గ్యారంటీ అని ఆ రోజు ఉడికాను.
ఒప్పుకున్నాడా? గ్యారంటీ ఇచ్చిండా?
ఒప్పుకున్నాం.
ఇప్పుడేమంటున్నాడు?
ఇప్పుడు ఏమంటాడు, కంపెనీ ఆయన వచ్చి చూసిపోయిండు మొన్న. కంపెనీ ఆయన కట్టిస్తే ఏమో ఆయననే గట్టిగా అని అంటున్నాడు ఆయన.
నీ డిమాండ్ ఏంది ఇప్పుడు లాస్ట్? ఏమన్నా ఏమని అడుగుతున్నావు?
ఇంకా డిమాండ్ దానిలో ఏది లేదు సార్, దానిలో మీరు అందరు చూసిండ్రు కదా, ఇప్పుడు అది దానిలో అయితే వెళ్తుందనే గ్యారంటీ అయితే ఏం లేదు నాకు.
మళ్ళీ ఏం కావాలని కోరుకుంటున్నావే నువ్వు?
ఇంక నాకు నష్టపరిహారం ఏం కట్టిస్తారో సార్ వాళ్ళు వచ్చారు కదా, చూసిండ్రు కదా, సార్ వాళ్ళ మీదనే ఆధారపడి.
ఎంతమంది ఊర్లో వేసింది రైతులు?
7 మంది ఉన్నారు సార్.
7.